జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి నిర్వహించిన సొల్కంపల్లి ప్రభు. కాంగ్రెస్ పార్టీ మామిడిపల్లి అధ్యక్షుడు సొల్కంపల్లి ప్రభు ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీ కంది మండలం మామిడిపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి రాజ్యాంగం తెలిసి వచ్చే విధంగా ఉండాలని మామిడిపల్లి గ్రామంలో ర్యాలీ నిర్వహించిన సొల్కంపల్లి ప్రభు. ఈ సందర్భంగా సొల్కంపల్లి ప్రభు మాట్లాడుతూ మనమందరం ఆర్థిక స్వేచ్ఛ, భద్రత, స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే కారణమన్నారు. పార్లమెంటులో అంబేద్కర్ను అవమానించేలా అమిత్ షా వ్యవహరించినప్పుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారని అన్నారు. కానీ ఇంతవరకు క్షమాపణ చెప్పలేదని, అందుకు నిరసనగా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో దేశవ్యాప్త నిరసనలను చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డి రాములు, ఈ మల్లయ్య, ఈశ్వరయ్య, రాజు, కాసాల నరసింహులు, మల్లయ్య, కుమ్మరి వెంకటయ్య, ఎండి జాకీర్, ఎండి నసరుద్దీన్, అల్లూరి ప్రేమ్ కుమార్, ధనుంజయ్, ఎండి గౌస్ పాషా, వడ్ల జగన్ మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఇటీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా కంది మండల్ మామిడిపల్లి కాంగ్రెస్ కమిటీ విలేజ్ కమిటీ ఆధ్వర్యంలో ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి, టీజీఐఐసి చైర్మన్ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు T P C C general secretary Julakanti Anjaneyulu, block Congress అధ్యక్షులు రగ్గౌడ్ గారు మరియు కంది మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాట్రోత్ మోతిలాల్ గారి సూచన మేరకు మామిడిపల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున గ్రామ ప్రజలకు తెలిసే విధంగా ప్రతి మారుమూల తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామంలో ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగ విలువలని కాపాడే విధంగా ప్రజలకు తెలిసే విధంగా ర్యాలీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా మామిడిపల్లి గ్రామంలో కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ ఏర్పాటు చేసి ప్రతి ఇంటింటికి భారత రాజ్యాంగ విలువని తెలియజేసే విధంగా ర్యాలీ నిర్వహించి ప్రతి ఇంటింటికి తెలియజేయడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని పార్లమెంటులో నిండు పార్లమెంటు సభలో అవమానపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారి వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా జై భీమ్ జై భార జై జై భీమ్ జై సంవిధాన్ జై బాపు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు గతంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగింది.
ఈరోజు భారత రాజ్యాంగంలో సూచించిన విధంగా అంబేద్కర్ కల్పించిన హక్కులని ప్రతి పేద ప్రజలకు, ప్రతి రాజకీయ నాయకులకు కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందుతున్నారంటే ఆ రోజు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను ప్రకారమే ఈరోజు అందరికీ న్యాయం జరుగుతుంది. అట్లాంటి మహనీయుడు, మహానేత, న్యాయవేత్త, ఆర్థికవేత్త, ఇట్లాంటి మహా గొప్ప మహనీయుడు, ఒక దేవుడిలాగా పూజించే బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ రాష్ట్రాల్లో, ప్రపంచ దేశాల్లోనే ఈరోజు చైనాలో నాలుగు వందల యాభై ఫీట్ల ఎత్తులో బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏర్పాటు చేసి ప్రపంచ దేశాలు దిక్సూచిగా నిలిచే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ను కొలుచడం జరుగుతుంది. అట్లాంటి వ్యక్తిని హేళన చేసి మాట్లాడడం సరికాదని చెప్పేసి రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి విలేజ్లో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మామిడిపల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి అందరికీ తెలియపరిచే విధంగా.